ఆదోని డివిజన్ లో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆదోని డివిజన్ లోన ఎంగనూరు సర్కిల్ లో ఉన్నటువంటి ఎస్సీ సాంఘిక సంక్షేమ హాస్టల్లోన విద్యార్థులు తల్లిదండ్రులు సీట్ అడగడానికి పోతే ఈ రోజు ఈ పాప వాళ్ళు ముగ్గురు విద్యార్థులు ఈ రోజు మొన్న శనివారం రోజున హాస్టల్ సీట్ కావాలనేసి అడగడం జరిగింది తల్లిదండ్రులు వాళ్ళు పోయే మరి మేడం గారు ఏ విధంగా మాట్లాడడం జరిగిందంటే తల్లిదండ్రులకు మీకు సీటు ఇవ్వము ఏం చేసుకుంటారో చేసుకోబోడి అనే ఉద్దేశంతో ఈ రోజు అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది ఈ రోజు ఎంతో పేద కుటుంబం నుంచి వచ్చి విద్యార్థులు ఈ రోజు బీమా కాలేజీలోనే సీట్ రావడం జరిగింది పాలిసెట్ ఎగ్జామ్ రాసి అక్కడ సీటు పొందినటువంటి ఘనత ఈ విద్యార్థులు మరి ఈ రోజు ఎక్కడో మాధవరం నుంచి ఎగ్జామ్స్ రాసి పరీక్ష ఫీజు కట్టుకొని మరి హాస్టల్ సీటు కోసం ఈ రోజు వెళ్ళింటే మరి విద్యార్థులతోన మరి ఈ విధంగా మాట్లాడడం సీటు ఇవ్వము ఏం చేసుకుంటారో చేసుకోబడి అనే ఉద్దేశంతో మాట్లాడడం చాలా దుర్మార్గమైన పరిస్థితి ఈ రోజు సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సమస్య పైన తక్షణమే విచారణ జరిపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది ఈరోజు బీమా కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు సీట్ ఇవ్వకూడదు అనేది ఏదైనా ప్రభుత్వ నిబంధనలు ఏమైనా ఉన్నాయా మరి లేవు కదా ఈరోజు అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క సాంఘిక సంక్షేమ హాస్టల్లోన సీటు కేటాయించాలనేది ప్రభుత్వ నిబంధనలోనే ఉన్నాయి మరి ఈ రోజు కేటాయించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి అవసరమైతే ఈ విద్యార్థుల హాస్టల్ దగ్గరకు పిలుచుకుపోయి కూడా ధర్నా పెట్టేందుకు డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము ముందుండబోతామని అది ఉన్నతాధికారులు ఇప్పటికైనా స్పందించాలని మరి వార్డన్ ఎవరైతే ఆ విధంగా మాట్లాడినారో ఆ మేడం పైన తక్షణమే విచారణ జరిపి విద్యార్థులతో మాట్లాడి మరి సీటు ఇవ్వాలనేసి ప్రభుత్వ ఉన్నత విద్యాధికారులను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను రానున్న రోజుల్లో కూడా ధర్నా కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందుంటామని తెలియజేసుకుంటూ నా పేరు ఉదయ్ కుమార్ డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు